ఎన్నికల్లో పోటీ చేసే ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు తెదేపా అధినేత చంద్రబాబు బీ ఫారాలు అందజేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు చెందిన పార్టీ అభ్యర్థులంతా ఆదివారం ఉదయం అమరావతిలోని తెదేపా కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి చంద్రబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అభ్యర్థులకు బీ ఫామ్లు అందజేసి రాష్ట్ర పునర్నిర్మాణం కోసం అందరూ కృషి చేయాలని ప్రమాణం చేయించారు. ఏపీలో ఉపాధి అవకాశాలు లభించక మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సతీమణి బ్రాహ్మణి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి మండలం బేతపూడిలో ఆమె పర్యటించారు. పూల తోటలో మహిళా కూలీలతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారితో కలిసి పూలు కోశారు. ముదిరాజులకు సీఎం రేవంత్ రెడ్డి చేసిన మేలేంటో చెప్పాలని మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ప్రశ్నించారు. మెదక్లో సీఎం అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. తనకు గడీలు ఉన్నాయన్నారని, ఎక్కడున్నాయో చెప్పాలని నిలదీశారు. రేవంత్ రెడ్డి దుబ్బాక వస్తే తన ఇల్లు చూపిస్తానని తెలిపారు. సీఎం బాధ్యతాయుతంగా మాట్లాడాలని కోరారు. సాధ్యం కాని హామీలిచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని రఘునందన్ రావు విమర్శించారు.